చిరంజీవి గారి తాతగారి పిక్చర్ ఇప్పటివరకు తెలిసి మేమైతే చూడలేదండి మా అమ్మగారి తండ్రి గారు రాధాకృష్ణ నాయుడు ఆయన నెల్లూరు వాసి కానీ మొగల్తూరులో సెటిల్ అయ్యి అక్కడ ఎక్సైజ్ స్టేట్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా రిటైర్ అయ్యారు ఆయన అండ్ ఆయన మహా నీకు ఎవరు పోలికలైనా ఎవరు బుద్ధి అని రావచ్చు కానీ ఆయన బుద్ధులు మాత్రం రాకూడదరా అనేవాళ్ళు ఎందుకంటే ఆయన రసికుడు ఇద్దరు ఇంట్లో ఉండేవాళ్ళు నాకు ఇద్దరు అమ్మమ్మలు వీళ్ళిద్దరి మీద అలిగితే మూడో వ్యక్తి పాపం ఎవరు ఒక అన్ని కోల్పోయినట్టు ఒక వ్యక్తి అని రప జాలి కోలేదు దగ్గర అయ్యారు ఆయన అలా మూడు మనకు తెలిసి నాలుగైతే ఉన్నాయేమో మనకు తెలియదు అనుకుని నువ్వు ఈ ఫిలిం ఇండస్ట్రీకి వెళ్తున్నావు అవకాశాలు ఎక్కువ ఉంటాయి జాగ్రత్త ఆయన మాత్రం ఆదర్శంగా అన్నారు నేను తీసుకోలేదమ్మా